July 11 శుక్రవారం నాడు రాశి ఫలాలను చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి చంద్రుడు శుభుడు ఆర్థిక పరంగా బాగుంటుంది. గృహాల కొనుగోలు అమ్మకాలకి అనుకూలంగా ఉంది. రాహు బలం వల్ల విదేశాల్లో ఉండే వారికి శుభం కలుగుతుంది. ఉద్యోగులకి అనుకూలంగా ఉంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. సంతానం పట్ల జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి అనుకూలంగా ఉంది. శివాలయానికి వెళ్ళండి, మంచి జరుగుతుంది. Lucky colour red, lucky number 8. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. విపరీతంగా చంద్రబలం కూడా ఉంటుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. కుటుంబంలో శుభాలు జరుగుతాయి. శత్రుజయం ఉంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. ఒత్తిళ్లు తగ్గిపోతాయి. వ్యాపారపరమైన చిరాకులు, ఆర్థికపరమైన ఒత్తిళ్లు తగ్గుతాయి. వినాయకుడికి గరికి సమర్పించుకోండి, అన్ని శుభాలే. ఈరోజు లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ 2. మిథున రాశి. మిథున రాశి వారికి కుజ బుధుల అనుకూల దృష్టి వల్ల అనుకూలతలు ఉన్నాయి. మిత్రుల వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఉద్యోగాల్లో వ్యాపారం బాగుంటుంది. కానీ ఆరోగ్యపరంగా అంత బాగాలేదు. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. అప్పులు ఇవ్వద్దు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ 9. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రుడు స్వస్థానంలో ఉన్నాడు. మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది. కానీ ఖర్చులు ఎక్కువ. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ఉద్యోగులకి సానుకూలంగా ఉంటుంది. అధికారుల అండదండలు లభిస్తాయి. అమ్మవారిని ఆరాధించండి, శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ 5. సింహరాశి. అష్టమ శని ప్రభావం కొంచెం ఎక్కువగా ఈరోజు సింహరాశి వారికి ఉంది. మానసికంగా కొద్దిగా ఒత్తిళ్లు ఉంటాయి. అనవసర భయాలకు దూరంగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం కాదు. ఉద్యోగులకి అనవసర వాగ్వాదాలకు వెళ్ళొద్దు. మీ పని మాత్రం మిమ్మల్ని కాపాడుతుందని గుర్తుపెట్టుకోండి. అప్పులు ఇవ్వద్దు, తీసుకోవద్దు. శివారాధన కలిసి వస్తుంది. కన్యారాశి. రవి అనుకూలంగా ఉండడం వల్ల మీ మాటకు ఎదురుండదు. ఆర్థికంగా చాలా అనుకూలం. ఇన్వెస్ట్మెంట్లకి అనుకూలం. వ్యాపారులకి లాభాలు వచ్చే అవకాశం. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా బాగుంది. బంగారం మీద పెట్టుబడులు అనుకూలిస్తాయి. విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. విష్ణు సహస్రనామం జరిపించండి. లక్కీ కలర్ పసుపు, తెలుపు, లక్కీ నెంబర్ 5. తులారాశి. తులారాశి వారికి గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. కేతువు కుజుడు చాలా అనుకూలంగా ఉన్నారు. వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల కనిపిస్తోంది. ధన ధాన్య వృద్ధి కనిపిస్తుంది. ధనబలం కూడా స్పష్టంగా ఉంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. రాజకీయ నాయకులకి పదవీ యోగం ఉంది. ప్రమోషన్లకు అవకాశం ఉంది. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయత్నాలకి మంచి రోజు. ఆంజనేయ స్వామి గుడిలో ఆకుపూజ చేయించండి, మీకు మంచి జరుగుతుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ 9. వృశ్చిక రాశి. గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు వృశ్చిక రాశి వారికి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పరీక్షాకాలం అనేలా అనిపిస్తుంది. అనవసర వాగ్వాదాల జోలికి వెళ్ళకండి. ఉద్యోగులు కార్యాలయాల్లో జాగ్రత్తగా పనిచేయండి. అధికారులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది, జాగ్రత్త. ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మానసికంగా దృఢంగా ఉండాలి. మౌనమే శ్రీరామ రక్షణ గుర్తుపెట్టుకోండి. ఈశ్వరుడి ఆరాధన మీకు కలిసి వస్తుంది. లక్కీ కలర్ తెలుపు. ధనుస్సు రాశి. గ్రహబలం సామాన్యంగా ఉంది. కొంత చంద్రుడి అనుకూలత వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుంది. మిగతా విషయాల్లో మాత్రం పర్లేదు అనేలా ఉంటుంది. సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. శక్తికి మించి ఖర్చు చేయొద్దు. మకర రాశి.
ఈ వారం మకర రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి శుక్రుడు అనుగ్రహం మీ మీద చాలా బాగుంది. అనుకోకుండా విపరీతంగా డబ్బు కలిసి వచ్చే అవకాశం ఉంది. పక్కన ఉండి ద్రోహం చేసే వాళ్ళతో మకర రాశి వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి. కుంభరాశి వారికి ఉద్యోగాల్లో సానుకూలత కనిపిస్తుంది. వ్యాపారాల్లో వృద్ధి కనిపిస్తుంది. పిల్లల అభివృద్ధి మీద మీకు సంతోషం కలిగిస్తుంది. మంచి పేరు వచ్చే కాలం ఇది. సొంత ఇల్లు కొనుక్కోవాలనుకునే వారికి మంచి కాలం. మిత్రుల సహకారం ఉంటుంది. గుమ్మనంగా ఉండండి. చేసే పనుల గురించి మీ జీవిత భాగస్వామికి తప్ప ఇంకెవ్వరికీ చెప్పకండి. కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి మంచి రోజు. కొంచెం శని ప్రభావం ఉన్నందువల్ల శివాలయానికి వెళ్ళండి. మీనరాశి. మీనరాశి వారికి గ్రహస్థితి చాలా బాగుంది. అనుకూలతలు కనిపిస్తున్నాయి. బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల పనులు పూర్తవుతే ఆర్థికంగా కలిసి వస్తుంది. విద్యార్థులు చదువులకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సహకారం ఉంటుంది. వ్యాపారాలు బాగుంటాయి. నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.